చూసి కావచ్చు. అయ్యా పెద్ద జాతలే కట్టేది, 5 జాతలే కట్టేది.
5 జతలు ₹1,00,000 బాబు.
ఎవరు ఎవరు చెప్తారో వాళ్ళకి
₹1,00,000 ఎంత బాబు మరి?
ఎంత కానీ.
Hi bro, hi friends, welcome to SSR bulls channel అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే దొండపాడు గ్రామం, మండలం ఏంది,
చింతలపాలెం మండలం.
చింతలపాలెం మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే ఈరోజు అయితే అఖిల భారత ఒంగోలు జాతి బండ్లాగుల ప్రదర్శనగా ఈరోజు అయితే మూడో రోజు అండి. సీనియర్ విభాగానికి అయితే మీకు పరిచయం చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ సీనియర్ విభాగానికి ఆడడానికి వచ్చినటువంటి గిత్తలు వచ్చేసరికి అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారైతే సీనియర్ విభాగానికి అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ సీనియర్ విభాగానికి వచ్చినటువంటి గిత్తలను అయితే మీకు పరిచయం. స్టార్టింగ్గా టైం పడుతుంది బ్రో, ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. మనం ఎంతో అభిమానులు వెయిట్ చేస్తున్నటువంటి సింహ లయన్ కాంబినేషన్ అయితే ఈ ప్రదర్శన రావడం జరుగుతుంది. చాలామంది అభిమానులు అయితే ఈ ప్రదర్శన చూడడానికి వెయిట్ చేస్తున్నారు. Live NKC riding vlogs bro, live start వచ్చేసరికి 5:30 అలా అవుతుందన్న, ఇప్పుడే అనౌన్స్ చేస్తున్నారు. కట్ అవుతుందా లైవ్? కట్ అవుతుందా? బిఎల్సి ఒంగోలు బుల్స్ అలానే కందుకూరు ఎందుకు రాలేదు? అది కందుకూరు ఎందుకు రాలేదని తెలియదండి, లెగ్ బాగోలేదన్నారు. నాగేంద్ర ఫణిబాబు బాగానే ఉంది కదా నెట్. ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఆరుపల్లి విభాగానికి రేబెల్ల గ్రామం, చింతలపాడు మండలం, సూర్యాపేట జిల్లాలో అయితే ఈరోజు ఆరుపల్లి విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్నటువంటి గిత్తలండి, Gana and Arunachalam. Friends, thank you bro. చూస్తున్నా ఫ్రెండ్స్, ఘన అండ్ అలా రేబల్ల గ్రామంలో. అలానే వీడియోలో కనిపిస్తున్న గిత్త సింహ అండి.
60th లేవండి. అవునవును, 2 పళ్ళు, 4 పళ్ళు, 6 పళ్ళు, 6 పళ్ళు కూడా జరగలేదు ఫ్రెండ్స్. 4 పళ్ళు వరకు అనుకోవడం జరిగింది డైరెక్ట్గా సీనియర్స్కి. అంటే అయితే తెలియదు. అవునండి, సింహ మరియు ఈ చాలామంది అభిమానులు అయితే వెయిట్ చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రదర్శన అండి. సింహ మరియు లయను నాలుగో కాడికి అయితే బరిలోకి దిగుతాయి ఫ్రెండ్స్. అప్రాక్సిమేట్లీ 7 అలా అవుతుంది ఈ ప్రదర్శనకి. Okay okay funny bro. Okay friends, నేనైతే లైవ్ కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నేనైతే మరొక లైవ్ ద్వారా మీ ముందుకు వస్తాను. అమ్మతో మను పాప ఆ యొక్క లైవ్లో మొత్తం ప్రదర్శనకు వచ్చినటువంటి మొత్తం జతలను అయితే మీకు ఆ లైవ్ ద్వారా అయితే వస్తాను. నేనే వస్తున్నాను లైవ్లోకి. ప్రతి ఒక్కరు లైవ్లోకి రండి ఫ్రెండ్స్. బ్రదర్ ఛానల్ కూడా మన SSR bulls channel నుంచి సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ లోకలేనంట. సో అతను కూడా మన సపోర్ట్ ఇస్తానని చెప్పినాను. ప్రతి ఒక్కరు ఆ లైవ్లోకి రండి. ఆ లైవ్తో వస్తున్నాం మేము ముందుకి. Thank you for watching friends.